ఆదికాండం 39వ అధ్యాయం, 39వ అధ్యాయం 7 నుంచి 9 వచనాల వరకు నేను చదువుతాను, దయచేసి చూసుకోండి. 7వ వచనం నుంచి. అటు తర్వాత అతని యజమానుని భార్య యోసేపు మీద కన్ను వేసి తనతో శయనించుమని చెప్పెను. అయితే అతడు ఒప్పక, నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించెను గదా, నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడు ఎరుగడు. ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడును లేడు. నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు. కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమానుని భార్యతో అనెను. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, చదివిన మీ మాటలను దీవించి ఈ అల్పుడైన నన్ను ఖాళీ చేసి మాతో మాట్లాడి మహిమ పొందుమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులరా, వాక్య ధ్యానం కొరకై ఆదికాండం 39వ అధ్యాయం 7 నుంచి 9 వచనాల వరకు మనం చదువుకున్నాం. ఈ వచనాలను మనం ఆలోచించే దానికంటే ముందు గత దినాల్లో, ఈ మధ్య కాలంలోనే యాకోబు కుమారుడైన యోసేపును గురించి నేను ఒక రెండు సంగతులు జ్ఞాపకం చేయడం జరిగింది. 37వ అధ్యాయం మొదటి ఆ 2-3 వచనాలు చదువుకొని, యోసేపు తన సహోదరులతో కూడా పని చేస్తున్నటువంటి వాడు అనే మాట మనం ఆలోచన చేశాం. దేవుని పిల్లలమైన మనం సోమరులుగా కాక మనం కూడా పనిచేసే వారంగా ఉండాలి అని యోసేపు జీవితం ద్వారా మనం నేర్చుకున్నాం. ఇక రెండవదిగా, యోసేపు తన సహోదరులతో పాటు కలిసి పనిచేస్తున్నప్పటికీ వారి చెడుతనంలో తాను పాలు పంపులు పొందక తాను ప్రత్యేకమైన వాడుగా ఉన్నాడు. కాబట్టి ఆయన సన్నిధికి వచ్చినటువంటి మనం మన అనుదిన జీవితంలో మనం కూడా లోకంలో ఉన్నాము అయినంత మాత్రాన లోక సంబంధులంగా కాక ప్రత్యేకమైన వారంగా మనం జీవించాలి అని యోసేపు జీవితం ద్వారా మనం నేర్చుకున్నాం. మనం చదువుకున్న 39వ అధ్యాయం 7 నుంచి 9 వచనాలు చదివితే ఈ సంఘటన ఎక్కడ జరిగింది అని ఆలోచన చేస్తే, ఐగుప్తు దేశంలో పోతీఫర్ ఇంట్లో పనివాడుగా యోసేపు ఉన్న సందర్భంలో జరిగిన సంఘటన ఇది.
యోసేపు ఆ ఇంట్లో ఆరంభంలో పనివాడుగానే ప్రవేశించినాడు, కానీ అంచెలంచెలుగా ఎదిగినట్టుగా మనం 2-3 వచనాలు చదివితే ఆ సంగతి మనకు అర్థమవుతుంది. ఆ ఐగుప్తుని ఇంట ఉండెను, యెహోవా అతనికి తోడయుండెననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలం చేసెనని అతను యజమానుడు చూచినప్పుడు అని రాయబడింది. 4వ వచనం చూడండి. అతని యొద్ద పరిచర్య చేయువాడెను. ఫస్ట్ ఇంట్లో పనివాడుగా చేరినాడు, తర్వాత పరిచర్య వ్యక్తిగతంగా అతనికి పరిచర్య చేసేవాడైనాడు, మరియు అతని ఇంటి మీద విచారణకర్తగా నియమింపబడినాడు. 5వ వచనంలో ఆ ఇంటి యజమానుడు తనకు కలిగిందంతా యోసేపు చేతికి అప్పగించినాడు అని కనబడుతుంది. అంటే యోసేపుకు యెహోవా తోడుగా ఉన్నాడనే సంగతి పోతీఫరుకు అర్థమైంది. అతడు చేస్తున్నటువంటి పనిని అతని దేవుడైన యెహోవా సఫలం చేస్తున్నాడని పోతీఫరుకు అర్థమైంది. పనివాడుగా ప్రవేశించినటువంటి యోసేపు ఏకంగా పై విచారణకర్త మాత్రమే కాదు, ఇంట్లో ఒక్క పోతీఫరు భార్య మినహా మిగతా సమస్తం మీద యోసేపు అధికారిగా ఆ స్థాయికి తాను ఎదిగినాడు. ఈ విధంగా ఉన్న సందర్భంలో పోతీఫరు భార్య యోసేపుతో పాపం చేయాలి అని, యోసేపుతో పాపం చేయాలని చెప్పేసి యోసేపును బలవంతం చేసినట్టు కనబడుతుంది. బలవంతం చేసింది పాపం చేద్దామని, కానీ యోసేపు అందుకు ఒప్పుకోలేదనే మాట మనం చదివిన మాటల్లో కనబడుతుంది. 8వ వచనం, అయితే అతడు ఒప్పక అని రాయబడింది. పోతీఫరు భార్య తనతో పాపం చేయమని యోసేపును బలవంతం చేస్తే యోసేపు దానికి అంగీకరించలేదు, ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోగా ఒక మాట అన్నాడు. ఏమన్నాడు అంటే, అమ్మా, నిన్ను తప్ప సమస్తాన్ని నా యజమానుడు నా చేతికి అప్పగించినాడు, కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యం చేసి దేవునికి విరోధంగా పాపం కట్టుకొందును అన్నాడు 9వ వచనంలో. ఆమె బలవంతం చేసి పాపం చేద్దామంటే దాన్ని అంగీకరించలేదు, ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోవడం మాత్రమే కాకుండా ఆయన పలికిన మాట ఏంటంటే, ఈ కార్యం పరమందున్న దేవుని దృష్టికి విరోధమైంది, ఇది ఘోరమైన దుష్కార్యం, కాబట్టి ఈ కార్యం చేసి దేవునికి విరోధంగా నేను పాపం కట్టుకోలేనని అన్నాడు. ప్రియులారా, యోసేపు ఎంత మంచి జీవితం జీవించినాడో ఒకసారి ఆలోచన చేయండి. యోసేపు పాపం చేయడానికి అవకాశం వచ్చినా పాపం చేయలేదు.
ఈ మాట మరలా చెప్తాను. యోసేపుకు పాపం చేయడానికి అవకాశం వచ్చింది, అయినప్పటికీ పాపం చేయలేదు, పాపానికి దూరంగా పారిపోయినాడు. ఒక భక్తుడు ఈ విధంగా అన్నాడు, మనలో చాలామంది పాపం చేయడానికి అవకాశం దొరకలేదు గనక పాపం చేయడం లేదు, అవకాశం దొరికితే మనలో ఎంతమంది పాపం చేసేవాళ్ళమో అని అన్నాడు ఒక సందర్భంలో. అది కూడా ఒక రకంగా వాస్తవమే అనిపిస్తుంది. ఎందుకంటే పాపం చేయడానికి అవకాశం రానందుకు మనం పాపానికి దూరంగా ఉన్నట్టుగా ఉన్నామేమో. కానీ యోసేపు అట్లా కాదు. యోసేపుకు పాపం చేయడానికి అవకాశం దొరికింది, పాపం చేయడానికి అవకాశం దొరికింది, అయినా తాను పాపానికి దూరంగా పారిపోయిన వ్యక్తిగా యోసేపు మనకు కనపడతాడు. ఈ రాత్రి దీన్ని బట్టి మనకు అర్థం కావలసిన ఒక సత్యం ఏంటంటే, యోసేపు పాపానికి దూరంగా పారిపోయినవాడు, యోసేపు పవిత్రతను ప్రేమించినవాడు, పరిశుద్ధతను ప్రేమించినవాడు. ఆయన సన్నిధికి వచ్చినటువంటి మనం కూడా పరిశుద్ధత కలిగిన వారంగా జీవించాలి, పాపానికి దూరంగా ఉండాలి, పవిత్రమైన జీవితాన్ని జీవించాలి. యోసేపు పవిత్రమైన జీవితాన్ని జీవించినాడు. ఎక్కడ యోసేపు పవిత్రమైన జీవితాన్ని జీవించినాడు? యోసేపు పరాయి దేశంలో ఉన్నాడు. అక్కడ తల్లిదండ్రులు లేరు, హెచ్చరికలు చేసే ప్రవక్తలు బోధకులు లేరు, ఎవరూ లేరు. పరాయి దేశంలో ఉన్నాడు. రెండవ సంగతి, ఒక ఇంట్లో పని మనిషిగా ఉన్నాడు. పరాయి దేశంలో ఉన్నాడు, పని మనిషిగా ఉన్నటువంటి వానికి ఇంటి యజమానురాలుతోనే పాపం చేసే అవకాశం వచ్చింది అని దేవునికి స్తోత్రం. యోసేపు పాపానికి దూరంగా పారిపోయినాడు, పాపం చేయడానికి అంగీకరించలేదు. యోసేపు ఎంత మంచి వస్త్రం వేసుకున్నాడో మనకు తెలియదు. ఒక భక్తుడు చెప్పిన మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. పాపానికి దూరంగా పారిపోయినటువంటి యోసేపు పాపానికి దూరంగా పారిపోవడం కొరకై తన ప్రశస్త వస్త్రాన్ని కూడా ఆమె చేతిలో వదిలిపెట్టిపోయినాడు. తర్వాత వచనాలు చదివితే ఆమె అతని వస్త్రాన్ని పట్టుకుంటే ఆమె చేతిలోనే ఆ వస్త్రాన్ని వదిలిపెట్టి, తన అంగి పట్టుకుంటే దాన్ని వదిలిపెట్టి బయటికి పారిపోయి వచ్చినాడు. ప్రభు పిల్లలముగా యోసేపు జీవితం మనకొక మంచి మాదిరి. పాత నిబంధన కాలంలోనే, ధర్మశాస్త్రం ఉన్నటువంటి ఆ కాలంలోనే, పాత నిబంధన కాలంలోనే పరిశుద్ధతను ప్రేమించినటువంటి శ్రేష్టమైన భక్తుడు యోసేపు.
ఆయన సన్నిధికి వచ్చినటువంటి మనం కూడా పరిశుద్ధత కలిగిన వారంగా ఉండాలి. ఎందుకు మనం పరిశుద్ధంగా ఉండాలి? వాక్యం మనకు తెలియజేస్తుంది. పాత నిబంధన గ్రంథం లేవీయకాండం 19వ అధ్యాయంలోను, పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయం 16వ వచనంలోను మనకు కనపడుతుంది. నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండండి. మనం నమ్మిన దేవుడు, మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు, మనము సేవిస్తున్నటువంటి దేవుడు పరిశుద్ధుడు. ఆయన పిల్లలమైన మనం కూడా పరిశుద్ధంగా ఉండాలి. యోహాను సువార్త 8వ అధ్యాయం 46వ వచనంలో యేసు ప్రభు పలికిన మాట మనకు తెలుసు కదా. నా యందు పాపముంది అని మీలో ఎవడు స్థాపించును అన్నాడు. నాలో పాపముంది అని మీలో ఎవడైనా రుజువు చేస్తాడా అని సవాలు విసిరిన దేవుడు, అంత పరిశుద్ధ జీవితాన్ని జీవించిన దేవుడు మన దేవుడు. మనం ఆరాధిస్తున్నటువంటి, మనం సేవిస్తున్న యేసు ప్రభు పరిశుద్ధుడు. ఆయన పిల్లలమైన, ఆయనను వెంబడిస్తున్న, అనుసరిస్తున్నటువంటి మనం కూడా పరిశుద్ధులంగా ఉండాలి. పరిశుద్ధులంగా ఉండాలి. తెస్సలోనిక మొదటి పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం ఏం చెప్తుంది? పరిశుద్ధులగుటకే దేవుడు మనల్ని పిలిచెను కానీ అపవిత్రులగుటకు మనల్ని పిలువలేదు అనింది. యేసు ప్రభు పరిశుద్ధంగా ఉండడం కొరకే ఆయన మనల్ని పిలిచినాడు, అపవిత్రంగా బతకడం కొరకు కాదు. యోహాను సువార్త 8వ అధ్యాయంలో ఒక స్త్రీ పాపం చేస్తుంటే ఆమెను పట్టుకొని వచ్చినారు. అయ్యా, పాపం చేసినటువంటి వారిని రాళ్లతో కొట్టి చంపాలని ధర్మశాస్త్రం చెప్తుంది, మరి నీవేం చెప్తావు అని అడిగితే ప్రభు పలికిన మాట ఏంటి? మంచిదయ్యా, మీలో పాపం చేయని వాడెవడో ఆమె మీద రాయి వేయండి అన్నాడు. చిన్నవాడు మొదలుకొని పెద్దవాని వరకు అందరూ వెళ్ళిపోయినారు. కానీ ఒక్క యేసు ప్రభువు, ఆ పాపాత్మురాలైన స్త్రీ వాళ్ళిద్దరు మాత్రమే ఉన్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తల ఎత్తి ఆమెను చూసి అన్నాడు, అమ్మా, ఎవరు నిన్ను శిక్షించలేదా అంటే, లేదు ప్రభువా, లేదు ప్రభువా అంటే ప్రభువు చెప్పిన మాట, నేను కూడా నీకేం చేయను, నేను కూడా నీకు శిక్ష విధింపను, నీవు ఇక వెళ్ళి ఏం చేయొద్దన్నాడు, నువ్వు ఇక వెళ్ళి పాపం చేయకాక అన్నాడు. క్షమించినాడు. అమ్మా, నువ్వు పాపం చేస్తుంటే పట్టబడినావు, శిక్షించటానికి నాకు అర్హత ఉంది, అందుకు తగిన సమర్థుణ్ణి నేను, అయితే నేను కూడా నిన్ను శిక్షించను, నేను నిన్ను క్షమిస్తున్నాను, ఇక వెళ్ళి ఏం చేయొద్దన్నాడు? ఇంతకుముందు ఎట్ట బతుకుతుంటివో అట్ట బతుకమ్మా అని చెప్పలే, ఇక వెళ్ళి పాపం చేయకాకు అన్నాడు. క్షమించినాడు. క్షమింపబడిన పిదప తాను జీవించవలసిన జీవితం ఏంటంటే పాపము లేని పవిత్ర జీవితం జీవించాలి. అది దేవుని వాక్యం మనకు చెప్పే సంగతి, లేఖనం చెప్పే సత్యం అది.
ప్రభు పిల్లలంగా ఈ లోకంలో పవిత్రమైన జీవితం జీవించాలి. తెస్సలోనికి మొదటి పత్రిక 4వ అధ్యాయంలోనే రాయబడింది, 3వ వచనం, మీరు పరిశుద్ధులగుటే అనగా జారత్వానికి దూరంగా ఉండడమే దేవుని చిత్తం. మనం పరిశుద్ధంగా ఉండడానికి పిలవడమే కాదు, మనం పరిశుద్ధంగా ఉండడమే దేవుని ఇష్టం, దేవుని యొక్క చిత్తం. హెబ్రీయులకు రాసిన పత్రికలో 12వ అధ్యాయంలో రాయబడింది కదా, ఏం రాయబడింది? పరిశుద్ధత లేకుండా ఎవడును కూడా ఏం చేయడంట? పరిశుద్ధత లేకుంటే ఎవడును ప్రభువును చూడడు. రేపు పరలోకంలో ప్రవేశించాలంటే ఈ లోకంలో ఎట బతకాలా? పరలోకంలో ప్రవేశించాలంటే ఈ లోకంలో పరిశుద్ధంగా బ్రతకాలి. చేరువచ్చినటువంటి మనం యోసేపు జీవితం ద్వారా నేర్చుకునే పాఠం, యోసేపు పరాయి దేశంలో పనివాడుగా ఉన్న దేవునికి స్తోత్రం, పాపానికి దూరంగా పారిపోయినటువంటి వాడు, పరిశుద్ధ జీవితాన్ని జీవించినాడు. మనం ఎట్లా బతుకుతున్నాము? లోకంలో ఉన్నాం, పవిత్రంగానే బతుకుతున్నామా? పరిశుద్ధ జీవితం జీవిస్తున్నామా? మన మాటల్లో, మనం చూసే చూపుల్లో, మనం చేసే పనులలో పరిశుద్ధత ఉందా? పాటల పుస్తకాల్లో ఒక పాట ఉంటుంది, మారుచున్న సమాజంలోనే మారని యువకులు లేవాలి, మారని క్రీస్తు మార్గంలోన మరలక నడవాలి అంటూ ఆ పాటలో మాటలలో, చూపులలో పరిశుద్ధతయే కావాలి, పరివర్తనయే రావాలి అనే ప్రతి చరణంలో పరిశుద్ధతయే కావాలి, పరివర్తన రావాలి అంటే పరిశుద్ధత కావాలి. కీర్తనల గ్రంథం 93వ కీర్తన 5వ చరణంలో ఏమని ఉంటుంది? యెహోవా పరిశుద్ధతయే ఎన్నటెన్నటికి నీ మందిరము నాకు అనుకూలమని ఉంటుంది. ఆయన కన్నులు దుష్టత్వాన్ని చూడని కన్నులు, దుష్టత్వమునకు నీ యొద్ద చోటు లేదు అని ఉంటుంది కీర్తనల గ్రంథంలో. ప్రియులారా, యోసేపు పాపానికి దూరంగా పారిపోయినాడు, పరిశుద్ధ జీవితాన్ని జీవించినాడు. పరిశుద్ధంగా బతకాలి అంటే ఒక 3 సంగతులు అవసరం. 3 సంగతులు పరిశుద్ధంగా బ్రతకాలి అంటే మనం చేయాల్సినటువంటి 3 పనులు, లేదా మనం కలిగి ఉండవలసిన ఒక 3 సంగతులు నేను జ్ఞాపకం చేస్తాను. పరిశుద్ధంగా బ్రతకాలి అంటే వాక్యంలో మనం చదువుతాము, 119వ కీర్తన 11వ చరణంలో ఈ మాట రాయబడింది, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. నీ ఎదుట నేను పాపం చేయకుండా ఉండాలి అంటే నా హృదయంలో నీ వాక్యం ఉంచుకున్నానయ్యా అన్నాడు. పరిశుద్ధంగా బ్రతకాలి అంటే హృదయంలో దేవుని వాక్యం ఉండాలి.
మన హృదయం నిండా, మన హృదయాన్ని దేవుని వాక్యం చేత ఎప్పుడైతే మనం నింపుకుంటామో ఆ వాక్యం మనల్ని పాపంలో పడిపోకుండా కాపాడుతుంది. ఎందుకు? మనం పాపం చేయాలనుకున్నప్పుడు వాక్యం, మన హృదయంలో ఉన్న వాక్యం మనం చేసేది తప్పు అని లేఖనాన్ని వెలుగులో మనల్ని హెచ్చరిస్తుంది. అందుకే హృదయంలో దేవుని వాక్యం ఉండాలి. కొలొస్సయులకు రాసిన పత్రికలు ఏమని ఉంటుంది? క్రీస్తు వాక్యం మీ హృదయంలో ఏం చేయాలంట? క్రీస్తు వాక్యం మీ హృదయములలో సమృద్ధిగా నివసింపనీయండి అని ఉంది. దేవుని వాక్యం మన హృదయాల్లో నివాసం చేయాల. వాక్యం ఉండాల హృదయాల్లో. మన హృదయంలో వాక్యం లేదు, వాక్యం లేదు హృదయాలలో. పరిశుద్ధంగా బ్రతకాలంటే మొదటి సంగతి హృదయాలలో దేవుని వాక్యం ఉండాలి. హృదయాలను దేవుని వాక్యం చేత నింపుకోవాలి. దేవుని వాక్యం చేత హృదయాలను నింపుకోవాలి. నా ప్రశ్న ఏంటంటే, ఈరోజు ఉదయం లేచిన తర్వాత దైవ గ్రంథాన్ని, దేవుని వాక్యాన్ని చదివినారా? దేవుని వాక్యాన్ని చదివినారా? ఈ మధ్యనే నాకు ఒక సేవకుడు ఒక పాట కావాలి అని ఒక చిన్న పల్లవి పాడి పంపించి, ఈ పాట నీ దగ్గర ఉంటే పంపించండి అని చెప్పి నాకు ఒక వాట్సాప్ పంపినాడు. ఆ పాట ఎప్పుడో పాత పాట అంటే నేను కానీ వినలే, చాలా బాగుంది. సత్యవేద గ్రంథము ఆహా ఎంతో చక్కని గ్రంథము అని అది పాట చాలా బాగుంది. సత్యవేద గ్రంథము చదువా చక్కని గ్రంథము, సత్యవేద గ్రంథం ఇది, చదవడానికి చక్కని గ్రంథం ఇది. ప్రియులారా, చదవడానికి దేవుడు మన స్వభాషలో మనకు దైవ గ్రంథాన్ని, లేఖనాన్ని ఇచ్చినాడు. కానీ ఏం చేయడంలే మనం? ఏం చేయడంలే? చదవడంలే వాక్యం. హృదయంలో వాక్యం లేదు. వాక్యం హృదయంలో లేకపోతే మనం పాపానికి చేరువ అవుతాం, పాపానికి సమీపం అవుతాం. అందుకే మనం ఈ లోకంలో పవిత్రంగా బ్రతకాలి అంటే మన హృదయాలలో దేవుని వాక్యం ఉండాలి. అది మొదటి సంగతి. ఆ తర్వాత ఇంకొక సంగతి నేను జ్ఞాపకం చేస్తాను. మనకు తెలిసిన మాటనే కొత్త నిబంధన గ్రంథంలో సువార్తలలో మనకు కనబడుతుంది కదా. మీరు శోధనలో ప్రవేశించకున్నట్లు మెలకువగా ఉండి ఏం చేయాలన్నాడు? మీరు శోధనలో ప్రవేశించకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. లూకా సువార్త 22వ అధ్యాయం 46వ వచనంలో ఉంటుంది.
మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు లేచి ప్రార్థన చేయుడని వారితో చెప్పెను అనే మాట మనకు లూకా సువార్త 22:46లో ఉంది. 21వ అధ్యాయం 36 వచనంలో కూడా ఏమని రాయబడింది? కాబట్టి మీరు జరగబో వీటినల్లను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తిగల వారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండండి. రెండవది ప్రార్థన. పరిశుద్ధంగా బ్రతకాలంటే ప్రార్థన ఉండాలి. జాన్ బన్యన్ అనే ఒక గొప్ప దైవ సేవకుడు ఒక స్టేట్మెంట్ చెప్పినాడు, ఒక మాట చెప్పినాడు. ప్రార్థన పాపము చేయనివ్వదు, పాపం ప్రార్థన చేసుకొనివ్వదు అని అన్నాడు. అర్థమైంది అనుకుంటా మీకు సత్యం. ఎప్పుడైతే ప్రార్థన చేసుకుంటూ ఉంటామో అప్పుడు ఆ ప్రార్థన మనల్ని పాపంలో పడిపోకుండా కాపాడుతుంది. ప్రార్థన మనల్ని పాపం చేయనివ్వదు. పాపం చేస్తున్నామా అయితే ప్రార్థన మనల్ని చేసుకోలేం. దీన్ని బట్టి మనకు అర్థం కావాల్సిన విషయం, ప్రార్థన మనల్ని పాపంలో పడిపోకుండా కాపాడుతుంది. మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ప్రార్థన చేస్తున్నామా? ఎప్పుడు ప్రార్థన చేస్తున్నాం? ఎంతసేపు ప్రార్థన చేస్తున్నాం? ఏమని ప్రార్థన చేస్తున్నాం? ఏ విషయాల కొరకు ప్రార్థన చేస్తున్నాం? ప్రార్థన మనల్ని పాపంలో పడిపోకుండా పరిశుద్ధ జీవితాన్ని జీవించడానికి ఒక మంచి సాధనం ప్రార్థన. అట్టి ప్రార్థనను మనం ఏం చేస్తున్నాం? మనల్ని పాపంలో పడిపోకుండా నిలబెట్టగలిగినటువంటి పవిత్ర జీవితాన్ని జీవించటానికి సాధనమైనటువంటి ప్రార్థనను మనం నిర్లక్ష్యం చేస్తున్నాం. ఒకసారి ఒక ఆమె ఒక సేవకుని దగ్గరికి పోయి చెప్పిందంట, అయ్యా నేను రోజుకు 3 సార్లు ప్రార్థన చేసుకుంటున్నానని చెప్పింది అనుకుంటే ఇంతకుముందు రోజుకు 3 సార్లు ప్రార్థన చేసుకుంటున్నానని చెప్పిందంట. ఆయన అన్నాడు, చాలా సంతోషం అమ్మా, దానియేలులాగా ముమ్మారు ప్రార్థన చేసుకుంటున్నావు, నువ్వే శ్రేష్ఠురాలు అని అన్నాడంట. ఇంతకు ఎప్పుడెప్పుడు ప్రార్థన చేసుకుంటావో చెప్పమ్మా, నీ ప్రార్థనా సమయం ఎప్పుడో అంటే ఆమె 3 ఏళ్ళు పెట్టానిందంట. ఉదయం టిఫిన్ చేసేటప్పుడు చేసుకుంటాను, మధ్యాహ్నం అన్నం తినేటప్పుడు చేసుకుంటాను, రాత్రి అన్నం తినేటప్పుడు చేసుకుంటాను అనిందంట. అన్నం ముందర పెట్టుకుని ఎంతసేపు చేస్తారు ప్రార్థన? అది కూడా చేసుకోకుండా తినేటోళ్ళు ఉన్నారేమో కొంతమంది. అందుకొరకే కీర్తనల గ్రంథంలో ప్రార్థన చేయకుండానే ఆహారం మింగినట్టు అని ఉంది కీర్తనల గ్రంథంలో.
ఆమె 3 సార్లు చేసుకుంది. కొంతమంది 5 సార్లు చేసుకునే వాళ్ళు ఉంటారు తెలుసా? 5 సార్లు చేసుకునే వాళ్ళు ఉంటారు. ఎప్పుడు 5 సార్లు? ఈ 3 పూటలు తినేటప్పుడు చేస్తారు. పొద్దున్న లేచినప్పుడు ఏమని ప్రార్థన చేస్తారు? ప్రభువా, రాత్రంతా కాపాడినావు, నీకు స్తోత్రం, ఈ పగలంతా ఏం చెయ్యి, ఈ పగలంతా కాపాడు. మళ్ళా రాత్రి పండుకునేటప్పుడు ఏమంటారు? ప్రభువా, పగలంతా కాపాడినావు, నీకు స్తోత్రం, నిద్రపోతున్నా మా ఇంటి చుట్టూ నీ దూతలను కాపలు పెట్టి ఈ రాత్రి కాపాడు. అంటే ఇప్పుడు ఎన్నిసార్లు అయ్యా? 5 సార్లు. ఇది కూడా ప్రార్థనేనా? గ్రంథాన్ని చదవండి. భక్తులు దివారాత్రం దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినారు, గోజాడినారు, బతిమలాడినారు, ప్రభువును వేడుకున్నారు, ప్రతిఫలాన్ని పొందినారు. ప్రార్థన మనల్ని పాపంలో పడిపోకుండా కాపాడుతుంది. పవిత్ర జీవితం జీవించాలంటే ప్రభువు వాక్యం మన హృదయాల్లో ఉండాలి. రెండో సంగతి ప్రార్థన కలిగి ఉండాలి. మూడో మాట జ్ఞాపకం చేస్తాను. కొరింథీయులకు రాయబడిన రెండవ పత్రిక 7వ అధ్యాయం 2వ వచనం చూడండి. 7వ అధ్యాయం మొదటి వచనమే, 7వ అధ్యాయం మొదటి వచనం. ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులనుగా చేసుకొందము. దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు. మూడో సంగతి, మూడో విషయం ఏంటంటే, పవిత్రంగా బ్రతకాలి అంటే ప్రభువు భయం ఉండాల. దేవుడు చూస్తున్నాడు, నేను చేసేది దేవుడు చూస్తాడు, నేను మాట్లాడేది దేవుడు వింటాడు అని ఎప్పుడైతే ప్రభువు భయం, దేవుని భయం మనం కలిగి ఉంటామో అప్పుడు పాపంలో పడిపోం, పాపానికి దూరంగా పారిపోతాం. యోసేపు ఏమన్నాడు? ఆమె బలవంతం చేసింది. బలవంతం చేస్తే ఏమన్నాడు? అమ్మా, నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యం చేసి దేవునికి విరోధంగా పాపం కట్టుకుంటాను అంటే యోసేపుకి ఇప్పుడు ఏముందని? యోసేపుకు దేవుని భయం ఉంది. ఆ యోసేపు దైవ భయం కలిగిన వాడు. తానే నోటారా పలికిన మాట ఏంటో తెలుసా? ఆదికాండం 42వ అధ్యాయం 18వ వచనంలో నాడు, మూడవ దినమున యోసేపు వారిని చూచి నేను దేవునికి భయపడువాడను అన్నాడు. యోసేపు పాపానికి దూరంగా పారిపోవడానికి కారణం ఏంటో తెలుసా? యోసేపుకు దేవుని భయం ఉంది. మనుషులకు భయపడతాం మనం చాలాసార్లు. మనుషులకు భయపడేటోడల్లా మనుషులు లేకపోతే ఏం చేస్తారు? ఏం చేస్తారమ్మా? మనుషులు కనుమరుగైతే, మనుషులు కనపడకపోతే ఏం చేస్తారు? మనుషులు కనపడకపోతే పాపం చేస్తారు.
ఏ పాపం చేయాలనుకున్నా కానీ మనిషి ఏం చేస్తాడు? ఎవరన్నా చూస్తున్నారా అని చూస్తారు. ఎవరు చూడడం లేదంటే పాపం చేయడానికి పూనుకుంటారు. వినండి, వాక్యం చెబుతుంది, యోసేపు దేవుని భయం కలిగిన వాడు, అందుకే పాపానికి దూరంగా పారిపోయినాడు. పోతీఫరు చూడకపోవచ్చు, అమ్మ నీ భర్త అయిన పోతీఫరు చూడకపోవచ్చు, నన్ను కన్న నా తల్లిదండ్రులు చూడకపోవచ్చు, పరమందున్న దేవుడు చూస్తుంటాడు, కనుక నేను ఈ పాపం చేయలేను అన్నాడు. పవిత్రంగా బతకాలి అంటే ప్రభువు భయం ఉండాలి. చేరువచ్చిన సహోదర సహోదరులారా, ఈ మూడు సంగతులు మన జీవితంలో ఉంటే మనం కూడా పరిశుద్ధంగా బ్రతకడానికి వీలవుతుంది. ఈ మూడు సంగతులు మన జీవితంలో లేవు అనంటే మనం పవిత్ర జీవితాన్ని జీవించడం అనేది అనుమానాస్పదమే. ప్రభు వాక్యం మన హృదయాల్లో ఉండాలి, ప్రభు సన్నిధిలో ప్రార్థించే వారంగా ఉండాలి, ప్రభు భయం కలిగినటువంటి వారంగా ఉండాలి. దేవుని భయంతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు అని వాక్యంలో ఉంది. యోసేపు పాపానికి దూరంగా పారిపోయినాడు. యోసేపు పవిత్ర జీవితాన్ని జీవించినాడు. మనం ఎటువంటి జీవితాన్ని జీవిస్తున్నాం? ఎటువంటి జీవితాన్ని జీవిస్తున్నాం? మనల్ని చూసిన వారు మనల్ని గురించి ఏం చెప్తారు? బాప్తీసమిచ్చి యోహానుని గురించి మార్కు సువార్త 6వ అధ్యాయం ఉంటుంది. యోహాను నీతిమంతుడును పరిశుద్ధుడునగు మనుష్యుడు అని ఉంటుంది మార్కు సువార్త 6:20లో. యోహాను నీతిమంతుడును పరిశుద్ధుడునగు మనుష్యుడు. అబ్బా, ఎంత మంచి స్టేట్మెంట్ అది. పరిశుద్ధుడైన మనుష్యుడు. మనం పరిశుద్ధులంగా ఆయన మన రక్షకుడు పరిశుద్ధుడు, ఆయనను వెంబడిస్తున్నటువంటి మనం కూడా పరిశుద్ధులంగా బ్రతకాలి. యోసేపు పవిత్రంగా జీవించినాడు. మనం పవిత్రంగా బ్రతుకుతున్నామా లేదా? మన జీవితాలను చూసుకుందాం, లేనట్లయితే సరి చేసుకుందాం. రానున్న దినాల్లో పవిత్రమైన జీవితాన్ని జీవించి భూమి మీద ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. ఆ విధంగా ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. కనికర సంపన్నుడవైన దేవా, మీకు స్తోత్రం. యోసేపు జీవితాన్ని మీరు మా ఎదుటికి తెచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. యోసేపు వలె మేము కూడా పాపానికి దూరంగా ఉంటూ పరిశుద్ధ జీవితాన్ని జీవించి మీ నామాన్ని ఘనపరిచే కృపనిమ్మని, ఈ వాక్యాన్ని మా హృదయాలలో ఫలింపచేయమని, చేరువచ్చిన మీ బిడ్డలందరినీ మమ్మల్ని అందరినీ మీ చేతులకు అప్పగించుకుంటుండగా దీవించమని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామమున ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, అందరికీ వందనాలు.